P M C ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రయాగ్రాజ్లోని త్రివేణి సంగమంలో మనం ఉన్నాం. ఇరవై తొమ్మిదవ తేదీ జనవరి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మౌని అమావాస్య అన్నది చాలా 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 అత్యంత ప్రాశస్త్యం కలిగి ఉన్నటువంటిది. ఈ మౌని అమావాస్య అన్నది అత్యంత ప్రాశస్త్యం కలిగి ఉండడం వలన ఇప్పటికే కొన్ని కోట్ల మంది ఆల్రెడీ విచ్చేస్తున్నారు. ఇప్పుడు మేము సరిగ్గా మెయిన్ రోడ్ నుంచి ఒక త్రీ కిలోమీటర్స్ ఈ లోపలికి నడవడం జరిగింది. ఈ త్రీ కిలోమీటర్స్ ఆ రోడ్డు మీదనే ఈరోజు రాత్రంతా వేచి ఉంటారు కొన్ని కోట్ల మంది బ్రహ్మ ముహూర్తంలో ఇక్కడ స్నానం ఆచరించడానికి. సో అంతటి అద్భుతమైనటువంటి ప్రాశస్త్యం కలిగి ఉంది ఈసారి జరుపుకుంటున్నటువంటి మహాకుంభమేళ. ఇక్కడ ప్రతిరోజు ఇంపార్టెంటే. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈసారి జరుగుతున్నటువంటి మహాకుంభమేళాను ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి. దీన్ని ఎట్టి పరిస్థితులలో ఈ ఆపర్చునిటీని మిస్ చేయకూడదు. ఇది చాలా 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 ముఖ్యమైనది. ఎందుకంటే ఇక్కడ వచ్చేటువంటి సాధకులందరూ, సత్యాన్వేషకులందరూ, ఎంతో శక్తి కలిగి ఉన్నటువంటి మహాయోగ పుంగవులందరూ ఇక్కడ రావడం జరుగుతోంది. ఇక్కడికి మనం విచ్చేసినప్పుడు మనకు ఏది అవసరమో, మనకు ఏది కావాలో ఇంటర్నల్గా ఆధ్యాత్మిక పరంగా అవన్నీ సహజంగా వాటంతట అవే జరిగిపోతాయి మనకు. ఈసారి ఈ మహాకుంభమేళ ఎంతో విశిష్టత కలిగి ఉంది. మనందరికీ తెలుసు, నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటి మహాకుంభమేళ ఇది. కాబట్టి ఇక్కడ స్నానం ఆచరించడం అత్యంత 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 ప్రాశస్తమైనది. ఈ అవకాశాన్ని మనం చక్కగా ఉపయోగించుకుందాం. ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ ఎంతో అద్భుతమైనటువంటి సకల సౌకర్యాలు అంగరంగ వైభవంగా చేశారు. అసలైన సిసలైన పండగ ఇది, ఆధ్యాత్మిక మేళా ఇది, అదే మహాకుంభ మేళ. సో ఎవ్వరూ మిస్ చేయొద్దు. మహాకుంభమేళ మీకు అందరికీ హృదయపూర్వక ఆహ్వానం పలుకుతోంది. Welcome to Maha Kumbh Mela. ఇట్లు P M C pyramid meditation channel. Thank you, thank you very much.